Pan India star Prabhas నటిస్తున్న kalki 2898 AD చిత్రం జూన్ 26న ప్రేక్షకుల ముందుకు రాబోతోంది. ఈ సినిమా రన్ టైం గురించి తాజాగా ఒక న్యూస్ అయితే వైరల్ అవుతోంది. మరి ఈ మూవీ రన్ టైం ఎంతో తెలుసుకుందాం. ప్రభాస్ kalki 2898 AD గురించి ఏ చిన్న అప్డేట్ వచ్చినా సోషల్ మీడియాలో తెగ వైరల్ అవుతోంది. ఇటీవల విడుదల చేసిన యానిమేషన్ సిరీస్ బుజ్జి భైరవకి కూడా సూపర్ రెస్పాన్స్ వస్తోంది. ఈ సైన్స్ ఫిక్షన్ ప్రాజెక్ట్ కథ ఏంటనే దానిపై ఈ యానిమేటెడ్ సిరీస్ ఒక హింట్ అయితే ఇచ్చింది. Nag Ashwin తెరకెక్కిస్తున్న ఈ చిత్రం జూన్ 27న గ్రాండ్గా రిలీజ్ కాబోతోంది. యుఎస్లో బుకింగ్లు జూన్ 8 నుంచి ప్రారంభమవుతున్నాయి. దీంతో ప్రీ సేల్స్కు సంబంధించి ఈ చిత్రం యుఎస్ డిస్ట్రిబ్యూటర్ తాజాగా ఒక పోస్ట్ పెట్టారు. ఇందులో సినిమా నిడివి 2 గంటల 50 నిమిషాలుగా ఉంది. రన్ టైంకు సంబంధించి పూర్తి క్లారిటీ రావాలంటే సెన్సార్ సర్టిఫికెట్ వచ్చే వరకు వెయిట్ చేయాల్సిందే. అయితే 2 గంటల 50 నిమిషాల రన్ టైం అంటే కాస్త ఎక్కువేనంటూ ప్రభాస్ ఫ్యాన్స్ పోస్టులు పెడుతున్నారు. కానీ కాన్సెప్ట్ ఇంట్రెస్టింగ్గా ఉంటే నిడివి పెద్ద సమస్య కాదనుకోండి. కానీ ఈ చిత్రంలో amitabh bachchan అశ్వత్థామ పాత్రలో కనిపించబోతున్నారు. ఇటీవల రిలీజ్ చేసిన అశ్వత్థామ గ్లిమ్స్ అదిరిపోయింది. amitabh bachchan అద్భుతంగా కనిపించారు. ఇక deepika padukone, kamal haasan, disha pataniలు ఏ పాత్రలో కనిపించబోతున్నారనేది ఇంకా క్లారిటీ కాలేదు. 600 కోట్ల భారీ బడ్జెట్తో ఈ సినిమా రూపొందుతోంది. వైజయంతి మూవీస్ ఈ సినిమాను నిర్మిస్తోంది. సంతోష్ నారాయణ్ స్వరాలు సమకూర్చారు. గత ఏడాది చివరిలో సలార్ పార్ట్ 1తో సూపర్ హిట్ అందుకున్నాడు ప్రభాస్. బాహుబలి 2 తర్వాత ప్రభాస్ చేసిన సినిమాలేవి బాక్సాఫీస్ వద్ద పెద్దగా ఆకట్టుకోలేకపోయాయి. కానీ సలార్ మాత్రం ప్రభాస్ను తిరిగి హిట్ ట్రాక్ ఎక్కించింది. ఈ చిత్రంలో ప్రభాస్ను చూపించిన విధానం ఫ్యాన్స్కి బాగా నచ్చింది. దీంతో సలార్ పార్ట్ 2పై అంచనాలు పెరిగిపోయాయి. ఈ నెలలోనే సలార్ 2 షూటింగ్ మొదలయ్యే అవకాశం ఉంది. అన్ని కుదిరితే ఈ ఏడాది చివరిలో సలార్ 2ను విడుదల చేసినా ఆశ్చర్యపోవాల్సిన అవసరం లేదు. సలార్ 2తో పాటు ప్రభాస్ చేతిలో మరో 2 ప్రాజెక్ట్స్ ఉన్నాయి. అందులో ఒకటి మారుతి డైరెక్షన్లో వస్తున్న the Raja Saab. చాలా రోజుల తర్వాత ఓ ఎంటర్టైనర్ మూవీ చేస్తున్నారు ప్రభాస్. దీంతో పాటు సందీప్ రెడ్డి వంగ దర్శకత్వంలో స్పిరిట్ చిత్రం కూడా రాబోతోంది.